జాబ్ చేయాలనుకున్న కలని నాకు కలగానే మిగిల్చేశారు కదమ్మా, అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా, నా సర్టిఫికెట్స్ ఎలా పోగొట్టేశారు, అసలు ఏమైంది అని చెప్పేసి వల్లి అయితే గట్టిగా వాళ్ళ అమ్మ వాళ్ళని నిలదీస్తూ ఉంటుంది రామరాజు ముందు. ఇక ప్రేమ నర్మద అయితే చాలు బాగా యాక్ట్ చేస్తుంది మా అక్క అనేది అనుకుంటూ ఉంటారు మనసులో. మామయ్య గారికి జాబ్ చేస్తానని మాట ఇచ్చాను, ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోకుండా చేసేసావు కదమ్మా అని అనేసరికి ఏం పర్లేదు వల్లి, నువ్వు జాబ్ చేయాలనుకున్నావు కానీ అవ్వలేదు అంతే కదా, పర్వాలేదులే అని అనేసరికి అది కాదండి మామయ్య గారు, వీళ్ళంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా, నా సర్టిఫికెట్స్ నేను చదివిన చదువంతా వేస్ట్ అయిపోయినట్లుగే కదా అని అనేసరికి నువ్వు చేస్తానంటే చేయమన్నాను కానీ చేయడం అంత ఇంపార్టెంట్ కాదులే అమ్మా అని అనేస్తూ ఉంటాడు రామరాజు. అవునా అండి అని అనేసరికి ఆనందం భాగ్యం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మయ్య ప్లాన్ వర్కౌట్ అయ్యింది అని అనేసరికి ఎందుకక్క అంత బాధపడుతున్నావు అని చెప్పేసి అన్ అంటూ ఉంటాడు. అది కాదు మామయ్య గారండి, దేవుళ్ళంటి మీకు ఇచ్చిన మాట తప్పినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎలా అయినా నేను జాబ్ చేసి మీ మాటని నిలబెట్టుకుందాం అనుకున్నాను, కానీ మా అమ్మ వాళ్ళు చేసిన దీనికి నేను ఆ పని చేయలేకపోతున్నాను. ఆ విషయంలో నాకు చాలా గిల్టీగా ఉంది మామయ్య గారండి అని అంటూ ఉంటుంది. రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు చెప్తా చూడు అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే ఇదవుతూ ఉంటారు. ఏంటక్క నువ్వు జాబ్ చేయాల్సిన సర్టిఫికెట్స్ లేకపోతే జాబ్ చేయక్కర్లేదని ఎవరు చెప్పారు అని అనేసరికి వీళ్ళు దూరారా అని అనేసరికి అదేంటి నా ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్ పోయింది కదా, నేను ఎలా జాబ్ చేస్తాను అని ఆ వల్లి అంటూ ఉంటుంది. సర్టిఫికెట్స్ లేకపోతే జాబ్ చేయకూడదని ఎవరు చెప్పారక్క, ఖచ్చితంగా నీ సర్టిఫికెట్స్ మేము తీసుకొస్తాం కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. నువ్వు జాబ్ చేయాలని కల అలానే ఉంచుకో, ఖచ్చితంగా నీ సర్టిఫికేట్స్తో మేము జాబ్ చేపిస్తాం అని అనేసరికి వల్లి షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ నాన్న కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఒరిజినల్స్ లేకపోతే మీ డూప్లికేట్స్ తెప్పించవచ్చు అక్క, డూప్లికేట్స్ తెప్పించి ఇది చేపించవచ్చు అని అనేసరికి అది ఎలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఎలా అంటావేంటక్క, నీ డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్లో అప్లై చేస్తే ఆటోమేటిక్గా డూ డూప్లికేట్స్ మనకి ఇస్తారు అని అంటూ ఉంటుంది ప్రేమ నర్మద. అలా అనేసరికి వల్లి అయితే చాలా టెన్షన్ పడి షాక్ అవుతూ ఉంటుంది. అవును కదా అని వేదవతి కూడా అంటూ ఉంటుంది. మీరు నిజంగా జంప్స్ అమ్మాయి బాగా చెప్పారు అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటాడు తిరుపతి. ఇక ఖచ్చితంగా అది జరుగుతుంది అని అనేసరికి వల్లు వల్లీకి కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అందరూ ఒకసారిగా కంగారు పడుతూ ఉంటారు. నువ్వేం కంగారు పడకక్క, నువ్వు ఎక్కడ చదివావో ఏం చేసావో అవన్నీ మాకు చెప్తే నీ సర్టిఫికేట్స్ చెప్ తెస్తాం, మేమున్నాం కదా నీ పని పడడానికి, నువ్వు జాబ్ చేసేలా చేయడానికి మేమున్నాం కదా, నువ్వేం కంగారు పడకు, నీకు ఏ ఆపద వచ్చినా ఆదుకునే సిస్టర్స్ ఉన్నారని గుర్తుపెట్టుకో అక్క అని అంటూ ఉంటారు వాళ్ళిద్దరు.